ఇక నేను చెప్పలే, సిఎల్పికి సంబంధించి ఆ ముగ్గురు డుమ్మా అంటూ కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఒకసారి మీరే చూడురి ఏం జరిగింది అంటే సిఎల్పికి సంబంధించి ఆ ముగ్గురు డుమ్మా రాజగోపాల్, ప్రేమ్ సాగర్, వివేక్ గైహాజర్. ముఖ్యమంత్రి అద్దన్నారా, వారే రాలేదా? సమావేశంలో ఇదే హాట్ టాపిక్. మీరు మాట్లాడుతున్నదంతా కూడా రికార్డ్ అవుతుంది. ఎమ్మెల్యేలకు సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరిక అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మంత్రివర్గ విస్తరణ నేపథ్యంలో వివాదాస్పదంగా ముగ్గురు ఎమ్మెల్యేలు మంగళవారం జరిపిన సిఎల్పి సమావేశానికి గై హాజరయ్యారు. ఆ ముగ్గురు మంత్రి పదవులు ఆశించడం తర్వాత ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకున్న నేపథ్యంలో వీరికి గైహాజరీ రాష్ట్ర రాజకీయాలలో హాట్ టాపిక్గా మారింది. శంషాబాద్లోని నో హోటల్లో మంగళవారం సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సిఎల్పి సమావేశం జరిగింది. ఎమ్మెల్యేలు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, గడ్డం వివేక్, ప్రేమ్ సాగర్ రావు ఈ భేటీకి రాలేదని తెలిపింది. వీరిలో రాజగోపాల్ రెడ్డి సోమవారమే విదేశాలకు వెళ్లిపోయినట్టుగా తెలుస్తుంది. ఇక వెళ్ళిపోయినట్లు సమాచారం. మిగిలిన ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా రాకపోవడంతో ముఖ్యమంత్రి వారిని రావద్దని చెప్పారా లేకపోతే వేరే ఏమైనా కారణాలు ఉన్నాయన్న విషయం కూడా ఆ చర్చ జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇందులో ఒక విషయాన్ని మీరు అందరూ కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే వద్దన్నరా అనేది ఎట్టి పరిస్థితిలో ఉండదు. ఒక సిఎల్పి సమావేశం జరిగినప్పుడు ఆ పార్టీకి సంబంధించిన ముఖ్య పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా రావాలి. ఇంకొక విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి మీద అసంతృప్తి అనుకోవచ్చు, మంత్రివర్గానికి సంబంధించి పూర్తి స్థాయిలో విస్తరణ విషయంలో అసంతృప్తి సెగలనుకోవచ్చు కదా. వాళ్ళకి సంబంధించి నిన్న పూర్తి స్థాయిలో కూడా ఈ సిఎల్పి సమావేశం జరిగితే మరి ఆడ కెమెరాలు ఉన్నాయో వాయిస్ రికార్డులు ఉన్నాయో ఏందో తెలియదు, కానీ ప్రతి ఎమ్మెల్యే మాట్లాడేదంతా రికార్డ్ చేసిండు. నిన్న జరిగిన సిఎల్పి సమావేశం ఏదైతే ఉందో ప్రతిదీ కూడా రికార్డ్ అవుతుందని ముఖ్యమంత్రి చాలా హెచ్చరించాడు. చాలా ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. మీరు మాట్లాడేదంతా రికార్డ్ అవుతుందంటూ ఎమ్మెల్యేలకు సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరికలు జారీ చేశాడు. అంటే ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల మీద నమ్మకం లేదు, ఆ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతల మీద నమ్మకం లేదు. ఎందుకంటే రే రేవంత్ రెడ్డి అంటే ఎంత చమత్కారం మీకు తెలుసు కదా. ముఖ్యమంత్రి అనేది విషయాన్ని పక్కన పెడదాం, రేవంత్ రెడ్డి వ్యక్తిగతంగా ఎంత చమత్కారం, ఎంత ఏంది అంటే అప్పటి ప్రభుత్వంలో విపక్షంలో ఉండే ఆరోపణలు చేసి, అలాంటి ప్రభుత్వం తన దగ్గర, అధికార వ్యవస్థ తన దగ్గర, అన్నీ తన దగ్గర ఉన్నప్పుడు నేను చెప్తున్నా కదా ప్రతిదీ కూడా వ్యవస్థ అంతా తన గ్రిప్లో ఉంటుంది. మీరు ఈరోజు ప్రశ్నించే గొంతుకల మొబైల్ అన్ని కాల్స్ ఆయన దగ్గర ఉంటాయి, చాటింగ్లు ఆయన దగ్గర ఉంటాయి, రాజకీయ నాయకులు వ్యక్తిగతంగా ఏం చేస్తున్నారు, రాజకీయ నాయకులు ఏడేడ పోతున్నారు అంత ఉంటుంది. ముఖ్యమంత్రి హోదాలు నాడు ఏమీ లేనప్పుడే పూర్తి స్థాయిలో అన్ని ఆధారాలు సమర్పించి దొరకబెట్టే వ్యక్తి ఈరోజు ఊకుంటాడా? ఈరోజు వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు అందరూ మాట్లాడేది మొత్తానికి రికార్డ్ చేసి పెట్టిండట. ఇక ఇక ఎప్పుడు ఆ సీడీలు బయటకు వస్తాయో, ఏం కథనో, ఏమేమవుతుందో అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక.